కాంగ్రెస్ పాలనలో బెల్లంపల్లి నియోజకవర్గం ఎంతగానో అభివృద్ధి చెందుతుందన్నారు స్థానిక ఎమ్మెల్యే గడ్డం వినోద్. ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయాన్ని సతీమణి రమతో కలిసి ప్రారంభించారు. నియోజకవర్గంలో జూనియర్ కాలేజీలు, పాఠశాలలకు సంబంధించి 100 కోట్లకు పైగా అభివృద్ధి పనులకు ఉపయోగించినట్టు తెలిపారు. తాగునీటి ఎద్దడిని తొలగించడానికి మంచిర్యాల ఎల్లంపల్లి ప్రాజెక్టు నుంచి బెల్లంపల్లికి 430 కోట్లతో మంచినీటి గోదావరి పథకం తీసుకువస్తున్నట్టు తెలిపారు. ఇక తాను ఎల్లప్పుడూ నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉండి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
ఈ రోజు మన బెల్లంపల్లి క్యాంప్ ఆఫీస్ సత్యనారాయణ కథ పూజ చేయడానికి వచ్చిన పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాము. నేను రమా మేడం గారు బెల్లంపల్లి ప్రజలు ఇచ్చిన ఆశీర్వాదాన్ని 8 నెలల సంధి నేను చేసిన పనుల గురించి చెప్పుకునే బాధ్యత ఉన్నది. గడిచిన 8 నెలల బెల్లంపల్లి నియోజకవర్గం జరిగిన అభివృద్ధి పనులు ప్రగతికి నివేదిక. కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ పథకం క్రింద 925 మందికి లబ్ధిదారులకు 9,26,00,000 రూపాయల చెక్కులు రూపంగా అందజేయడం జరిగింది. నేటి వరకు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా 244 మంది లబ్ధిదారులకు 65,61,000 చెక్కులను అందజేయడం జరిగింది. ఈరోజు మన బెల్లంపల్లి క్యాంప్ ఆఫీస్ సత్యనారాయణ కథ పూజ చేయడానికి వచ్చిన పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాము. నేను రమా మేడం గారు బెల్లంపల్లి ప్రజలు ఇచ్చిన ఆశీర్వాదాన్ని 8 నెలల సంధి నేను చేసిన పనుల గురించి చెప్పుకునే బాధ్యత ఉన్నది. గడిచిన 8 నెలల బెల్లంపల్లి.